మన గ్రామానికి వచ్చేసినటువంటి నా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లపల్లి శ్రీనివాసరావు గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. పెద్దలందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు. మా గ్రామానికి ఈ కమిటీని నియమించి ఇంత పెద్ద కమిటీని చేస్తున్నందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇప్పటివరకు కమిటీ లేదు. నేను ఎలా ఉన్నానంటే దానికి కారణం ఒక పవన్ కళ్యాణ్ గారే. నేను వినోదం తెలుసో తెలియదు కానీ అందరికీ ఇది పవన్ కళ్యాణ్ పార్టీలో తిరుగుతాడని మాత్రం తెలుసు. ఇప్పుడు అందరికీ పవన్ కళ్యాణ్ పార్టీ తిరుగుతాడు అని కొంతమంది తెలుసు. నా పేరు తెలియదు. జనసేన పార్టీలో తిరుగుతాడు ఎవరంటే ఈ కుర్రోడు, ఈ కుర్రోడు అదే తెలుసు అందరికీ. అది మీరు నాకు ఇచ్చిన గుర్తింపు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన గుర్తింపు. సార్, మీకు ఎప్పుడు నేను రూపాయలు ఉంటాను. మమ్మల్ని ఈ స్టేజ్ స్టేజ్ మీద నిలబెట్టి నిలబెట్టినందుకు కారణం పవన్ కళ్యాణ్ గారు. దానికి చలపతి శ్రీనివాసరావు గారు నన్ను ప్రోత్సహించారు ఈ స్థానానికి. ఈ కమిటీని ముందుగా ఈ కమిటీ వాళ్ళందరూ రేపు కమిటీ తీసుకున్న తర్వాత అలాగే వదిలేయకుండా మన పార్టీకి కృషి చేసి మన గ్రామాభివృద్ధికి కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ గ్రామం తరఫున నేను సవినయంగా కోరుకుంటున్నాను.